నమస్తే, నా పేరు ప్రశాంతి. వైన్ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా తొండంగి మండలంలో అధికార టీడీపీ యమదూకుడు కనబరుస్తోంది. అభివృద్ధి కోసం కలిసొచ్చే వారిని కలుపుకునేందుకు తెలుగుదేశం పార్టీ ద్వారాలు తెరిచింది. దీంతో ఊరువాడ కదిలి వస్తున్నాయి. తాజాగా ఇవాళ మాజీ జెడ్పీటీసీ సభ్యుడు చొక్కా కాశీ ఆధ్వర్యంలో దానవాయిపేట, నర్సీపేట గ్రామాలకు చెందిన 100 కుటుంబాలు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడి సమక్షంలో టీడీపీలో చేరారు.
తొండంగి మండలంలో వైకాపాకు వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. తాజాగా దానవాయిపేట, నర్సీపేటకు చెందిన వైకాపా నేతలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో సీనియర్ నేత యనమల రాజేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భారీ చేరికలు జరిగాయి. దానవాయిపేటకు చెందిన కందాల సత్యబాబు, కందాల జగదీష్, కందాల లోవరాజు, అజ్జిల్లి సతీయ, చొక్కా హరిబాబు, చొక్కా నాగేష్, నర్సిపేటకు చెందిన మడదా బుజ్జి, చొక్కా కాశీరావు, చొక్కా జాషువా, చొక్కా జగన్నాథం, చొక్కా శ్రీను, చొక్కా అప్పలకొండ, అన్నవరం, చోడిపిల్లి సత్యబాబు, పిరాది నూకరాజు, చొక్కా దుర్గాలు తదితరులకు మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడితో కలిసి సీనియర్ నేత యనమల రాజేష్ పసుపు కండువాలు కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కోడ వెంకటరమణ, వైస్ ప్రెసిడెంట్ వాసంశెట్టి సత్యనారాయణ, అనసూరి అర్జున్ రాయుడు, బాల నర్సయ్య, నరాల విశ్వనాథం, పాలిక సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మొన్న ఈ లిక్కర్ దాంట్లో కూడా వాళ్ళకి సెపరేట్గా కోటా కూడా ఇచ్చారు. వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరికి సంబంధం లేదు. అంటే మీకు బహుశా తెలిసే ఉండి ఉంటుంది, టౌన్లో ఉండేటువంటి టౌన్లో, రూరల్ మండలంలో, అదేవిధంగా మన తొండంగి మండలంలో, కోటనందూరు మండలంలో ఉండేటువంటి శెట్టిబలిజలందరికీ కూడా, రాష్ట్రంలో ఉండేటువంటి శెట్టిబలిజలు కూడా ఈ లిక్కర్లో ఏదైతే సారా ఉందో దాంట్లో 10% కొన్ని షాపులు కూడా కేటాయించారు. ఆ విధంగానే వాళ్ళు చేరుకున్నాం, వాళ్ళు కూడా లాభాలు వస్తాయి. అనుకుంటున్నారు 4 సంవత్సరాలకి 5 సంవత్సరాలు కూడా ఇస్తున్నారు. 5 సంవత్సరాలు ఇస్తున్నారు. మొట్టమొదటి ఆలోచన నేను గవర్నమెంట్లో ఉన్నా ఆ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన మేనిఫెస్టోలో కూడా పెట్టాం. 5 సంవత్సరాలకే మన సున్నాలు కూడా పెన్షన్ ఇవ్వాలి అంటే ఆ విధంగానే ఇస్తున్నాం. ఇంకా మీకు ఇల్లు కావాలనుకున్నా కూడా ఇక్కడ దానాపేటలో కానీ, వాడపల్లిపేటలో కానీ, అదేవిధంగా ఇక్కడ నర్సిపేటలో కానీ అప్పుడు రామారావు ఉన్నప్పుడు ఇల్లు కట్టాం, శెట్టిబలిజ కట్టాం. ఆ రోజు ఇల్లు కట్టాం, మనం చాలా కట్టాం. అదేవిధంగా ఒకటి మోడల్ కట్టాం. మనం ప్రతి గ్రామంలో కూడా ఏ కులం ఉన్నప్పుడు కూడా కులాల యొక్క మధ్య ఏ విధమైన తేడా చూపించకుండా కట్టేటువంటి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు త్వరలో కూడా ఇల్లు వస్తున్నాయి. ఆ ఇల్లు కూడా మీకు అందరికీ కూడా సమానంగా వచ్చేటట్టుగా చూస్తాం. అంతేకాక మన పార్టీని పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని నమ్ముకుంటే మన జీవితాలు బాగుపడతాయి. ఆ విధంగా మీరు అందరూ కూడా పనిచేయండి, మీ వెనకాల మేము ఉంటాం. మీకు ఏది కావాల్సి వచ్చినప్పుడు కూడా అన్ని కార్యక్రమాలు సక్రమంగా చేసి ఇచ్చేటువంటి బాధ్యత మాదని కూడా మరొకసారి సందర్భంగా మనం చేస్తూ ఈ రోజు పార్టీలో చేరిన మీ అందరికీ కూడా అభినందనలు, అదేవిధంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ జీవితాలు బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ స్వాగతం పలికి సెలవు తీసుకుంటున్నాం.